హాయ్ ఫ్రెండ్స్, ఎలాంటి పప్పులు బియ్యము వాడకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకునే టేస్టీ టేస్టీ క్రిస్పీ దోశలు. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను, ఒక కప్పు సేమియా తీసుకున్నాను. ఒక కప్పు సేమియా తీసుకుంటే అరకప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సేమియా బొంబాయి రవ్వ వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మూడు స్పూన్ల వరకు పెరుగు వేస్తున్నాను. మూడు స్పూన్ల పెరుగు వేసిన తర్వాత అరకప్పు నీళ్లు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. పెరుగు నీళ్లు వేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూశారు కదా, మనకు దోశ పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కనిపిస్తుంది కదా. ఇలా వచ్చే వరకు మాత్రం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులో టేస్ట్కు తగినంత ఉప్పు వేస్తున్నాను. మనం ఇన్స్టెంట్ గా దోశలు రెడీ చేసుకుంటున్నాము కాబట్టి ఒక ఈనో ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఒక ఈనో ప్యాకెట్ అయితే సరిపోతుంది. ఈనో ప్యాకెట్ వేసిన తర్వాత మళ్ళీ ఇందులో వంట సోడా వేయాల్సిన అవసరం లేదు. ఈనో ప్యాకెట్ వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు నీళ్లు వేయాలి. నీళ్లు వేయగానే ఎలా పొంగుతుందో చూడండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఈనో ప్యాకెట్ వేయగానే రాత్రంతా పులియబెట్టిన పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మనకైతే దోశ పిండి రెడీ అయిపోయినట్టే. స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకున్నాను. దోశ పెనం వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసుకున్న పిండిని వేసి మనం దోశలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకున్నాక కొద్దిగా నూనెనైతే వేస్తున్నాను. దోశ పైన నూనె వేశాక కొద్దిగా ఎర్రకారాన్ని అయితే దోశకు పట్టిస్తున్నాను. ఇలా దోశకు ఎర్రకారాన్ని పట్టించడం వల్ల దోశ మరింత టేస్టీగా ఉంటుంది. కొద్దిగా టమాటా ముక్కలు వేస్తున్నాను, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను, కొద్దిగా కొత్తిమీర తరుగును వేస్తున్నాను. ఇప్పుడు పైనుంచి కొద్దిగా నూనె వేస్తున్నాను. అంతే, చాలా ఈజీగా అయితే ఇన్స్టెంట్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకండి లేటు, వెంటనే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ లో తయారు చేసుకునే ఇన్స్టెంట్ దోశలు. మళ్ళీ పెనం పైన కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మనం నార్మల్ దోశలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకొని పైనుంచి కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత ఎర్రగడ్డ కారాన్ని అయితే దోశకు మొత్తం పట్టిస్తున్నాను. నార్మల్ దోశల కంటే కూడా దోశ పైన ఇలా ఎర్రగడ్డ కారాన్ని పట్టిస్తే మాత్రం టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. దోశ పైన మళ్ళీ కొద్దిగా టమాటా ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర జల్లుకొని పైనుంచి కొద్దిగా నూనె అలా అలా వేసుకొని దోశను బాగా కాల్చుకున్న తర్వాత ఇలా తీసుకొని అలా ప్లేట్లోకి వేసుకుంటే ఇన్స్టెంట్ క్రిస్పీ దోశలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్ లో తయారు చేసుకున్నాం. ఎలాంటి పప్పులు బియ్యము లేకుండా తయారు చేసిన దోశలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.